నేను పూలు కొద్దామని మా గార్డెన్లోకి వచ్చానండి. సరే, ఒకసారి ఆ బొప్పాయి చెట్టు వైపు చూసా, ఏంటి అలానే ఉన్నాయి, పెరగట్లేదు అనేసేసి. దగ్గరికి రాపు, దగ్గరికి రా, దగ్గరికి రా, దగ్గరికి రా. ఇది చూపించు, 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 చూపించు. చూసారా, మొత్తం చెట్టుకే పండిపోయింది, అసలు చూడలేదు మేము. దాన్ని చూడండి, నేను ఊరికే చెట్టు వైపు చూసాను అనమాట, ఏంటి కాయలు పెద్ద అవ్వలేదు ఇంకా అలానే ఉన్నాయి అని. ఎందుకో ఇటు చూడంగానే ఇది పండుందన్నమాట. కట్ చేసేస్తున్నాను, కట్ చేసేస్తున్నాను. ఫస్ట్ వచ్చిన కాయ అనమాట ఇది. చెట్టు మీదే పండింది అంటే నీ ఊరికే రావట్లేదు. చెట్టు మీదే పండింది అంటే దీని టేస్ట్ ఎలా ఉంటుందో మనం ఊహించుకోవచ్చు అనమాట. దీన్ని నేను ఇప్పుడు దేవుడికి సమర్పించిన తర్వాత పూల కోసం వచ్చాను. ఈరోజు ఈ పండు కూడా దొరికింది. పూలు పండ్లు దేవుడికి. మా తోటలో వచ్చిన ఫస్ట్ ఫస్ట్ బొప్పాయి పండే, నాటుకాయ పండు. పండు ఎంత బాగుందో కదా, ఇది చూస్తుంటేనే అసలు భలే హ్యాపీగా ఉంది. ఇవన్నీ వచ్చినాయి అనమాట. ఇంకా కాకపోతే వీటి సైజ్ ఇంతేనో లేకపోతే వీటికి శక్తి లేకో, ఇది కొంచెం పెద్దగా ఉంది, శక్తి లేకో వీటికి కొంచెం శక్తి ఇవ్వాలి. అది ఈరోజు పొద్దు పొద్దున్నే నాకు లభించిన వరం.